Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech APG Videos. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది. ఏపీలో డీబీటీ పథకాల నిధులు విడుదల చేయడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి గతంలో బటన్ నొక్కి నిధులు విడుదల చేయగా కొంతమందికి మాత్రమే నిధులు అనేవి జమ అయినవి. అయితే వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి 1480 కోట్లు నిన్న విడుదల చేయడం జరిగింది. అలాగే జగనన్న విద్యా దీవెన పథకం 502 కోట్లు విడుదల చేయడం జరిగింది. పోలింగ్కు ముందు నిధులు విడుదల నిలిపివేసిన ఎలక్షన్ కమిషన్ ఇక ఎన్నికల సంఘం తీరుపై రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు కూడా వెళ్ళింది. పోలింగ్ ముగిసిపోయింది, ఇప్పుడు నిధులు విడుదల మొదలయ్యింది. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు మధ్య వయస్సు కలిగిన మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం నిధులు, అలాగే EBC నేస్తం పథకానికి సంబంధించిన నిధులు ఇవన్నీ కూడా 2-3 రోజుల్లో, అలాగే మరో 2-3 రోజుల్లో, మొత్తంగా వారం రోజుల్లో నగదు జమ చేయనున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే 14,000 కోట్ల పైబడి నిధులు విడుదల చేయనున్నారు. Thanks for watching friends.